నా బండి రెండు లేకుండే అండ్ దాని గురించి నేను చాలా పెద్ద లొల్లి చేసిన. ఇంత స్పీడ్ వద్దు, ఇంత స్పీడ్ వద్దు, మెల్లవను మెల్లవను నాన్న.
అరే అరే చేతులు
అరే వద్దు, ఇగో ఇట్లా నేను ఇగో అన్న అంత స్పీడ్ వద్దన్న ప్లీజ్.
ఏం లేదు, డైరెక్ట్ కథం షార్ట్. ఇక నేను నీకు ఇప్పుడే కావాలన్నా కదరా బండి.
అవునా ఇప్పుడే ఇలా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు అవసరమా? నేను డోర్ తీస్తా మరి ఇప్పుడు.
అరే బాయ్ డోర్
ఏంద్రా పార్టీ పేసేది?
వైర్లు చూడు ముంగట. బండి కొత్త బండి ఇప్పియానా?
కొత్త బండి ఏడికెళ్ళి ఇప్పిస్తాం చెప్పురి. ఏడికెళ్ళి ఇప్పిస్తాం కొత్త
సరే అన్నా, నాశనమేనా నా బండ్లు రెండు.
పేరులకి ఇచ్చేస్తాను.
సరే ఓ నేను ఇష్టం వచ్చింది చేసుకోరా. మూలకి స్క్రాప్ వేసినారు.
ఏం చేస్తాం చెప్పు, ఏమైందిరా అబ్బాయి?
ఏ బాబు
ఏమి
So welcome back to Babbu family. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే శ్రీశైలం అయితే పోతున్నాం అనమాట. ఎందుకంటే రీసెంట్గా దసరా అయింది. ఆ రోజు అందరి బండ్లు ఉండే బట్ వాహన పూజ అయ్యేటప్పుడు, బట్ నా బండ్లు రెండు లేకుండే అండ్ దాని గురించి నేను చాలా పెద్ద లొల్లి చేసిన ఆ వీడియో తర్వాత కూడా ఇమ్రాన్నతోని. అండ్ అందుకే ఏం చేసిందంటే నడరా శ్రీశైలం తీసుకోవద్దా అని చెప్పి శ్రీశైలం అయితే తీసుకోవద్తుండే నేను నన్ను. అంటే పొద్దున్నే ఫోన్ చేసిండు. అండ్ పొద్దున్న అంటే నేను రాత్రే మా దుర్గమాతను నిమజ్జనం చేసినాము. అండ్ నిన్న 5 అయ్యింది వండుకొనికి, 5-6 అయ్యింది. మళ్ళీ పొద్దున నేను 2 గంటలకు లేచిన, మధ్యాహ్నం 2 గంటలకు లేచిన. అప్పుడు ఫోన్ చేసి నాకు ఇమ్రాన్ అన్న, అరే దారా నీ బండి తెచ్చుకున్నాడు అట్లా ఏడవకు నువ్వు ఓకే అని అంటాడు. సో గాయ్స్ ఎప్పుడైతే మనం శ్రీశైలం మీద పోతున్నాం, ఇప్పుడు ఇమ్రాన్ నాకు ఫోన్ చేద్దాము, ఇమ్రాన్ అన్న వస్తాడు, మేము కింద వేయాలని చూపిస్తే చలో రాడు బాయ్. గాయ్స్ వచ్చిండు. తితి తితి డోర్ హాయ్
ఏం చేస్తున్నావురా?
గాయ్స్, పెద్ద లొల్లైతే చేసిన అట్లా అని చెప్పేసి ఆయననే ఫోన్ చేసి మంచిగా తీసుకుపోతున్నాను అనమాట
ఏం చేద్దాం, చచ్చిపోతుండు బండి బండి అని.
శ్రీశైలంకి. మరి అందరి బండ్లు నేను ఒకరి బండి లేకుండా ఆడ.
నడు ఇక తీసుకోతురా.
ఇమ్రాన్ అన్న వచ్చేసి చాలా మంచోడు అనమాట. ఎందుకంటే బండ్లు ఆయననే ఇప్పుడు మొత్తం ఆయననే ఖర్చు పెట్టుకుంటాడు, మనం ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు బండ్ల గురించి.
ఎందుకు బాబు బండి నీది కదరా, నీ బండి దేనికి పోతున్నాం, నువ్వే పెట్టుకోవాలా.
అప్పుడు తీసుకోయింది నువ్వు కదన్నా, తెచ్చేది నువ్వే.
తీసుకోయింది నువ్వే మంచిగా చెప్పు.
లే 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 తిన్నారా అందరు? తినేసినారా అందరు?
సో గైస్ తినేసాం.
అందరు తిన్నారా?
నేను తినిపిస్తున్నావా?
అదే లేదన్న, నేను కూడా తినేసిన.
మళ్ళా
నేను కూడా తినేసిన అట్లా అని చెప్తున్నా.
ఇప్పుడైతే బబ్బు అని బండి దేనికి శ్రీశైలం పోతున్నాం మనం, రెండు తీసుకురానికి పోతున్నాం.
బండి జీపు రెండు
దీంట్లో మధ్యలో ఒక టాస్క్ ఉంటది అనమాట.
టాస్కిల్ గీస్కిల్ వద్దు,
టాస్క్ ఏంటంటే కడ్తాల్ టోల్ గేట్ నుంచి మళ్ళీ వచ్చే టోల్ గేట్ దాకా బబ్బు అని నడుచుకుంటూ వస్తాడు. అప్పుడే వాని బండి వస్తుంది అనమాట.
లిఫ్ట్ వస్తుంది నాకు ఏదో ఒకటి, ఏదో ఎవరో ఒకరు ఇస్తారు అన్నా, ఎవరో ఒకరు ఇస్తారు లిఫ్ట్ నాకు.
సో ఇప్పుడు ఆడ పోయిన తర్వాత బబ్బు అని బండి ఎట్లుంది ఏందనేది మనకి
దాని కండిషన్ చూపిస్తా గైస్ మీకు ఫస్ట్. అడి పోయినాక కడుపులో తిప్పుతుంది నాకు కూడా అప్పటి నుంచి ఎందుకో
బండి ఎట్లుంది ఆడ పోయినాక తెలుస్తుంది. లే మా సార్కి చాయ్ కావాలంటే
లే కడుపులో తిప్పుతున్నా
చీరెను నీ చీ చీ చీరెను నీ చీర చీర.
ఎందుకో తిప్పుతుంది కడుపులో, అందుకని.
అదే తిప్పుతుందని చాయ్ చెప్పాలి ఆయన. ఇప్పుడైతే మా సార్ చాయ్ తాగిన తర్వాతే మేము పోతాం అనమాట.
ఓకే చాయ్
మా సార్కి కడుపు తిప్పుతుందంట.
అని కూడా తిప్పుతున్నాను కదా,
నాకేం తిప్పుతలే, మనం తిప్పే మనుషులం, తిరిగే మనుషులం కాదు.
మాకు తిప్పుతుంది ఆ స్పీడ్కి, ఆ స్పీడ్కి తిప్పుతుంది అనమాట. మీకు వీడియో క్లిప్ పెడతా ఇంకోటి చూడరా మెల్లగా ప్లీజ్, మెల్ల.
అరే నడురా అరే అరే ఏంటి బండి కావాలన్నావు కదరా, నీ బండి ఇప్పిస్తావు కాదు.
అరే అన్న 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 అరే మెల్లగా ప్లీజ్ అన్న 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 అరే అంత స్పీడ్ వద్దు, ఇంత స్పీడ్ వద్దు, ఇంత స్పీడ్ వద్దు, మెల్లగా మెల్లగా అన్న.
అరే అరే చేతులు
అరే వద్దు ఇట్లా నేను ఓ వద్దు, నేను గేర్ చేస్తా మరి ఆంధ్రా గుంజేస్తా వద్దు మరి మెల్లగా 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 ప్లీజ్ మెల్లగా.
అవన్నీ కాదురా భయ్. గేర్ హ్యాండ్ బ్రేక్ ఉంటుంది, మెల్లగా పోతా, కూర్చోరా భయ్, మంచిగానే నడుపురా.
అరే వద్దన్నా, అరే నాకు వామిటింగ్ వస్తుందన్న, వద్దు మెల్లగా ప్లీజ్, వద్దు ఇంత స్పీడ్ వద్దు ప్లీజ్, నీ కాలు మొక్తా, వద్దు వద్దు వద్దు.
అరే నడుపురా మంచిగా. ఆగురా భయ్, మెల్లగా పోతున్నా కదరా, స్పీడ్ ఏం లేదు, ఆగు ఆగు కూర్చో, ఏం కాదు కూర్చో కూర్చో.
అరే వద్దు, అరే అందుకే రాను నేను, అందుకే రాను నేను.
ఇగో ఈయన ఈయన చూడు ఎట్లా పట్టుకుంటాడు.
సారీ పన్నకి.
ఎందుకో నేను సరే సారీ అన్న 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 సరే అన్న బండి మెల్లగా అన్న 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 టైం అన్న టైం ఉందా అన్న, మెల్లగా వచ్చు అన్న.
నీ బండి కావాలంటే కూర్చో. నీకు ఇవాళనే ఇప్పుడే కావాలని లొల్లి పెట్టినావు కదరా. లేదు లేదు, నీకు ఇప్పుడే కావాలని బండి అన్నావు కదరా.
అరే అరే అన్న ప్లీజ్ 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 అన్న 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 ఇగో అన్న అంత స్పీడ్ వద్దన్న ప్లీజ్.
గీజ్ గీజ్ ఏం లేదు, డైరెక్ట్ కథం షార్ట్. ఇక లేదు, నీకు ఇప్పుడే కావాలన్నావు కదరా బండి.
అవునా ఇప్పుడే ఏం పోవచ్చు, ఇంకా టైం ఉంది, ఆగో.
ఇంకా టైం ఉంది కాదు, నాకు టైం లేదు, నీకు ఇప్పుడే తీసుకొని వస్తా.
ఎందు అరే ఇగో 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 అరే ప్లీజ్ అరే అరే అన్న మెల్లగా పోనీ, నీ కాలు మొక్తా.
కథంరా. అరే లేదు, నీకు ఇప్పుడే కావాలన్నావు కదరా.
IMRAN అన్న వద్దు, ముంగడ బండ్లు ఉన్నాయి. అవునా అరే మెల్లగా అన్నా,
ఎన్ని మాటలు అన్నావు రా బండి గురించి.
ఏమనలే నేను మంచిగానే అన్న ప్లీజ్ నీ కాలు మొక్తా బండి అని అడిగిన రిక్వెస్ట్ చేస్తున్నాను.
అయ్యో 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 అరే మట్టి ఉంది కాదు ఇప్పుడు చూడు గాయస్,
అయ్యో అరే అన్న అన్న అరే అరే మట్టుంది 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 అన్న ముంగట. అరే అరే నేను నీకే రానా నీతోని, ఏం లేదు స్పీడ్ లేదు ఏం లేదు, మెల్లగా పోరి.
స్పీడ్ చూడు రే, ఖాళీ అర్థం
ఇల్లు ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు అవసరమా
ఏం కాదు, బండి ఇప్పుడే కావాలన్నావు కదరా.
ఇంత స్పీడ్? అరే అవునా నా బండి రేపు రేపు మెల్ల.
గాయస్ ఈడ చూడు స్పీడ్ చూడు, స్పీడ్ చూడు గాయస్.
అరే అన్నా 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 టూ మచ్ పోతున్నావు.
అరే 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 వీడు ఏడికి వస్తుండ్రా.
అరే ఎందుకన్నా ఇంత పోతున్నావు, మెల్లగా పోరాదు. ఓగో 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 ఏ ఆపాలి, నేను డోర్ తీస్తా మరి ఇప్పుడు.
సరే
అరే బ్యా డోర్ నికాలో.
ఆపు ఆపు అన్నప్పుడు ఆపాయి, ఆపు మెల్లగా అని డోర్ తీస్తా మరి నేను.
సరే సరే మెల్లగా పోతున్నా, ఇక చూడు మెల్లగా పోతా. ఇక నువ్వు డోర్ తీసినా నువ్వే పడతావు, నేను కాదు.
మరి మెల్ల తీసాలా
అరే ఎంత స్పీడ్ లో ఉందిరా, 200 ఉంది.
ఆ 200 లేవు, మెల్లగా పోని.
అరే అరే రాగు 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 అరే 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 రాగు రాగురా.
మంచిగా నలిపేలా పోదాం, అంత స్పీడ్ అవుతా నాన్న.
లేదురా భయ్, నీకు బండి కావాలన్నావా లేదా నాకు అది చెప్పు.
అరే ఎందుకు టార్చర్ చేస్తున్నావు అన్నా?
నీకు బండి కావాలన్నావా లేదా అది చెప్పు నాకు.
ఓరు
నీకు ఇప్పుడే ఇవ్వాలనే ఇప్పుడే కావాలన్నావు కదరా బండి.
అవునా, నా మెల్లగా పోవచ్చు అన్న. ఇగో అయితే ఈ స్పీడ్లో పో మెల్లగా, నార్మల్గా ఈ స్పీడ్లో పో.
ఈ స్పీడ్లో కాదు, గ్యాప్ దొరికితే కొట్టేస్తా నేను.
ఇగో అగో అగో అగో. అరే నా మట్టు ఉందన్న, మట్టు.
మనకు కావాల్సింది గ్యాప్.
అరే మట్టు ఉందన్న, మట్టు ఉందన్న.
మట్టి కాదురా చూడు ఖాళీ.
అరే
సో గైస్ బండి చూడండి ఎంత స్మూత్ పోతుంది.
ఆ పోతుంది వద్దు.
అరే రే బండి ఖరాబ్ బండి అన్నావు కదరా నాది.
చింత తాకితే మనం కూడా పోతాం బండిగా. ఏంటిది?
ఈ తొక్కు బండి తీసుకొని వచ్చినావు ఏదన్నావు కదా.
ఏ మంచి బండి, మంచి బండి, మంచి బండి అన్న, మంచి బండి.
లే ఎన్నో మాటలు అన్నావు ఈ బండికి నువ్వు, ఎన్నో మాటలు అన్నావు నువ్వు.
ఏ లేని ఏమని బండి చాలా మంచి బండి. ఏ మస్తు మస్తు ఉంటుంది అన్న బండి ఇది.
వన్ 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 పెట్టు, వన్ పెట్టు చెప్పు ఇప్పుడు చెప్పు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏం లే IMRAN అన్న కారు సూపర్ సూపర్ ఫాస్ట్ మస్తు ఉంటుంది,
ఇమ్రాన్ అన్న కార్ ఎట్లాంటిది చెప్పు.
బ్యాండ్ ఇక్కడ.
మెంటల్ ఉంటుంది
It's my life, it's now or never.
Car. Oh వద్దు
వీన్ జీప్ ముందట అంట, నా కార్ బిస్కెట్ అంట.
బిస్కెట్ కాదు, నా జీప్ బిస్కెట్, నా జీప్,
మళ్ళా బిస్కెట్ అన్నాడా? మళ్ళా
మళ్ళా బిస్కెట్.
నా జీప్ బిస్కెట్ అన్న నేను, నా జీప్ బిస్కెట్ అన్న, నా జీప్ బిస్కెట్ అన్న నేను.
బిస్కెట్ అన్నాడు, మళ్ళా బిస్కెట్ అన్నాడు, మళ్ళా అన్నాడు.
నీకు నీ బండి కాదు, నా జీప్ బిస్కెటే.
నువ్వు చూడు నువ్వు ఖాళీ.
అరే అరే అన్నా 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 అన్న వద్దనా ప్లీజ్ అన్నా. ఏ ఏం బాగా ఏమొస్తుందన్న బగాయిస్తే? ఇగో మొన్ననే అనిల్కి యాక్సిడెంట్ అయిందన్నా. అన్నా అన్నా బండి పోయింది కార్ అన్న, కార్ ఇంకా డేంజర్ అన్న.
అవురా అది బండి పైన అయింది, కార్లో ఏం కాదు.
ఇది బీనర్లురా.
వద్దానా అరే అన్నా అన్నా అరే మా కార్ ఏమన్నాను బండ్లతోని.
అరే పట్టుకోడు అట్లా కాదురా, ఇంకా మెయిన్ అసలు మ్యాటర్ ముందట ఉంది.
అరే వద్దానా అరే
ఇప్పుడు రోడ్డు దొరికిందిరా, అరే
ఏ బాబాయ్, అరే
తీసేస్తా మరి డోర్.
రోడ్డు దొరికింది అనుకోరు భయా.
మరి అన్నా డోర్ తీసేస్తా చెప్తున్నా.
డోర్ తీస్తే నువ్వే పడతావు, నీ ఇష్టం, నేనేం చెప్పా.
ఇగో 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 తీసేస్తా మరి డోర్.
డోర్ తీసినావు అనుకో మళ్ళా నువ్వే పడతావు. అరే అరే
మరి ఆపన్నప్పుడు ఆ పక్కన ఆపు. నువ్వు ఫస్ట్ పక్కన ఆపు. పక్క ఆడ పక్కన ఆపు.
ఆ పక్కన, అరే ఆపుతా సరే మెల్లరా ఆపుతా మెల్లరా.
ఆడ పక్క, ఆడ పక్క, ఆడ పక్కన ఆపు.
అరే వద్దురా భయ్, ఆగు
అరే
ఆడ పక్క, పక్కన ఆపు.
స్టీరింగ్ అరే
కింద పడతాం రా, అరే కింద పడతాం రా, ఏ కింద పడతాం రా అంటే
ఈడ పక్కన ఆపన్నాను. ఈడ ఆపు. ఈడ మెల్లగా మరి మెల్లగా పోని, మెల్లగా పోని,
మెల్ల పోతా మెల్ల పోతా మెల్ల పోతా. అరే ఏంద్రా భయ్ బండి ఇప్పుడే కావాలన్నావు మళ్ళీ ఎట్లా ఏడుస్తున్నావు ఏంద్రా భయ్?
మెల్లగా. అరే ఇప్పుడు అంటే మనం మెల్లగా అడిగి పోతామన్నా. ఇలా బాగా ప్లీజ్.
అవురా భయ్, నువ్వు వెళ్తుల్లా చూస్తే బండి మంచిగా ఉంటది, చీకట్లో చూస్తే ఈడ అందుకే వెళ్తుల్లా కనిపించాలంటే మళ్ళీ బగాయించాలా.
ఏం కాదు, ఆడ లైట్లు ఉంటాయి, ఆడ లైట్లు ఉంటాయి అన్న.
నువ్వు నడుచుకుంటా రారా భయ్, మేము వెళ్ళిపోతాం పో.
నడుచుకుంటానే వస్తా కానీ నీ కార్లో రాను.
బాబు ఇప్పుడు పెట్రోల్ పంపిస్తాడు గాయస్, పెట్రోల్ పంపిస్తాడు.
ఏంటి రాను
అరే స్పీడ్ మెల్లగా పోతాం.
అరే ఆ బండి కూడా అరే ఆ బండి కూడా.
అరే త్వరగా
అరే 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 ఏడ పోతున్నావు రా భయ్?
అంటే వస్తా, లేకపోతే ఎక్కడ నేను మెల్లగా నడుస్తా అంటేనే వస్తా.
రారా భయ్, బండి వద్దా బండి వద్దా, వెళ్ళిపోతా నా నీ ఇష్టం. సో గైస్ బబ్బు వాడు ఇక్కడికి వెళ్ళి దిగిపోయిండు అనమాట. ఇక కార్ వద్దు అంటుండు వాడే. సో గైస్ బబ్బు వాడు చూడు రా.
అరే ఏమైంది రా భయ్, రావా?
మెల్ల మెల్ల పోతా అంటే ఎక్కుతాను.
నీ ఇష్టం మళ్ళీ. అరే నీకే గేట్లు బంద్ అయితే రోడ్డు మీద బండ పెడతా నేను, రోడ్డు మీద బండ పెడతా గేట్లు బంద్ అయినా అంటే.
ఏమైంది?
ఇప్పుడు చెప్తున్నా, నీ ఇష్టం మళ్ళా. రోడ్డు మీద బండ ఏం నువ్వు నడుపుతావా?
సరే నేను నడుపుతా మరి, నేను నడుపుతానా?
నువ్వు నడుపుతావా?
నడుపుతా నడుపుతా.
నడుపురా రా. ఇప్పుడు నడపలే అనుకో, నీ ఇష్టం నువ్వు.
వద్దానా ఓని నువ్వే నడపానా?
ఇగో నువ్వు నడిపినా,
మెల్లగా పోదాం ప్లీజ్. ఎందుకు ఇమ్రాన్ అన్న, ఎందుకు మనకి స్పీడ్ ఎందుకు చెప్పు, మనకి స్పీడ్ ఎందుకు చెప్పు.
ఇగో నువ్వు నడిపినా, ఇగో నువ్వు నడిపినా నీకే రిస్క్. ఇప్పుడు నేను నడిపినా అనుకో,
ఇషాక నువ్వు నడుపు, ఓరొద్దు, నువ్వు నడుపు. నువ్వు అన్న నువ్వు వచ్చి బయటకు వచ్చి.
పైసలు అయితే
రే పైసలు అయితే అయినా నడపాలంటే అవురా భయ్.
ఈయన అన్న ఏదే అన్న సరే ఈయన నడపాలంటే ఏం చేయాలి చెప్పు, ఈయన నడపాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు
కాదు
ఇగో ఆ మెల్ల నడుపుతా, టిప్స్ కొట్టురా భయ్. ఆడ ఆడ కొట్టు, టిప్స్ కొట్టు, ఆడ జల్దీ
టిప్స్ ఏందానా అందరూ
కాదు.
కొట్టు, లేట్ చేయకు. ఆడ మన రోడ్డు మీద వండ పెడతా, ఆడ ముందట ఆ టిప్స్ కొట్టు చాలు, టిప్స్ కొట్టు, 10 టిప్స్ కొట్టు,
టిప్సా?
టిప్స్ కొట్టు, జల్దీ కొట్టు, కొట్టు, జల్దీ కొట్టు.
ఈయన టిప్స్ ఏందనా?
1 2 2
బలి బలి రా బలి సాహోరే.
2 3. అరే కొట్టు కొట్టు కొట్టు.
ఆగండి ఆగండి. 1 2 3 4 5.
1 2 3 5 6 7 8 9 10. 10 మంచి రాలే, మళ్ళా స్టార్టింగ్ నుంచి
సాటిస్ఫై కాలే, సాటిస్ఫై కాలే, సాటిస్ఫై కాలే, సాటిస్ఫై కాలే అని వద్దు
అరే ఓ నా బీపీ వస్తుంది, అయిపోయింది.
మళ్ళా మళ్ళా
ఇంకేందా పెట్టాలా?
అన్న, వద్దు, సాటిస్ఫై కాలే మనం.
కూర్చో కూర్చోదా, జల్దీ కూర్చో, మెల్ల నడుపుతారా భయ్, కూర్చోదా.
ఓకే మెల్ల నడుపుతా కదా.
సో గైస్ ఆడ పోయినాక మాకు అని బండి సిచ్యువేషన్ ఆడ అందరు నడిపిరంట, ఏమైందేమో తెలియదు. ఏమైనా నేను చేపిస్తా గైస్, ఇప్పుడే చెప్తున్నా.
అంతే
మళ్ళీ నాకైతే బండి గురించి ఆడ తెలియదు. వదిలేసి ఒక 3-4 మంత్స్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది.
3-6 మంత్స్ అన్న.
ఆడ వదిలేసి వాళ్ళ అందరు నడిపిరంట, మళ్ళీ ఏమైంది ఏందో మనకు కూడా తెలియదు.
ఓకే గైస్ చలో మనమైతే ఇక
ఆడ పోయినాక తెలుస్తుంది. కొంచెం మనం డ్రైవింగ్ చూడరు ఎంత మెల్ల నడుపుతున్నా.
అరే మళ్ళీ నేను డోర్ మారి
అరే సరే సరే సరే, ఆడ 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 ఏ ఈయనకి ఇచ్చే రన్నింగ్ లో
ఓ మెల్ల అయిపోయింది, తీసేస్తా నేను, దుంకేస్తా నేను, మీ పేరు దుంకి మరి నేను.
అరే డోర్ తీయొద్దురా అట్లా. ఏడికి దుంకుతావు, ఏడికి పోతావు?
ఇగో ఈడ చూడు ముందట. సో గైస్ road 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 చూపిస్తున్నా గైస్.
అరే సన్ roof, నేను సన్ రూఫ్ ఎక్కుతాను, ఆగు సన్ రూఫ్ ఎక్కుతాను నేను.
ఎక్కువ
సో గైస్ మీ గురించి అయితే ఒక మంచి లొకేషన్ అయితే చూపిస్తాను అనమాట. ఒక నాకు తెలిసి ఇంకొక 70 కిలోమీటర్స్ ఉంటుంది మొత్తం కొండ, మొత్తం 70 కిలోమీటర్లు ఉంటుంది పోనీకి. పోయినాక చూపిస్తాం ఆడ మన బండి పరిస్థితి ఎట్లుందో, మన జీప్ పరిస్థితి ఎట్లుందో. నాకు తెలిసి తాళాలు కూడా లేవు, నాకు తెలిసి జీప్ తాళాలు ఏడున్నాయన్నా.
జిప్టాలలో ఏడున్నా నీకే తెలియదు.
సో గాయస్ మొత్తానికి అయితే మనము వచ్చేసినాం అనమాట పరేషన్ బాయ్స్ కాటేజ్ కి. అన్నా ఆపన్న ఫస్ట్ నా పోయి నేను బండి చూసుకుంటాను. అది
ఆగురా ఆపురా ఆగురా.
ఆప్ ఆప్ ఆప్
సో గైస్ ఫైనల్లీ వచ్చేసినాం. బబ్బు ఇగో సస్తుండు బండి దుండి కాకు, బండి దుండి సస్తుండు.
ఆప్ ఆప్
ఏం పోతున్నావురా?
ఉరకాకరా.
మళ్ళీ బండి బండి బండి
లోపల ఉంది. అలా నానేసిరు.
ఏడుంది నాయనా?
ఇప్పుడు వైర్లు చూడు ఎట్లా పీకేసిండు కేకన్న. వైర్లు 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 చూడు అక్కడ, వైర్లు చూడు ఎట్లా.
How you are feeling? Jeep కా సైడ్ కా మడగాడే
ఏడా ఇంకేడా?
ఇదిగో వైర్లు మొత్తం పీకేసిండు చూడు దానికి.
ఏడు ఏడా?
అదో ఇగో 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 ఇక్కడ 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 ఇక్కడ
అరే అరా
కాడికి పోదాం. వస్తున్నా వస్తున్నా, అక్కడ వస్తున్నా. ఆయన జీప్ చూడు, ఇగో ఆయన చూపి
ఈయన ఫోన్ మాట్లాడుతుండు. ఈయన చూపు చూడు ఎంత మంచిగా నీట్గా పెట్టిరో.
పూజ చేసిర్రు.
పూజ
ఆయన పూజ చేసిండు.
నాకు చూడు ఎట్లా పెట్టిరో. అరే ఏందన్నా జీప్ది పాటలు వీక్ పడేసిరానా అని దీనికి వేసిర్రు, దానికి కాదు.
ఏమైందిరా పూజ చేసిరంట, ఇంకా ఈడ పూజ చేసిరంటరా. ఏ దాన్ని, అరే దాన్ని పూజ చేయలే. అరే అరే ఏంద్రా పార్టీ పేసిర్రు అని
వైర్లు చూడు ముంగట,
వైర్లు చూడు మొత్తం పీకేసిండు అన్న కేపీ అన్న.
ఓవర్ ఎందుకు
ఎందుకు బబ్బు లేడు ఏం లేదు అంతా అది ఇది అంటుండే తీసేసిన.
ఇగో
ఎందుకు తీసేసిరు?
స్టార్ట్ అయితే లేదు అసలుకి మొత్తానికి.
అవురా వైర్లు ఎందుకు తీసిరు?
సీటు వీకేసిరు.
సీటు మొత్తం చినిగిపోయింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది స్క్రాప్కే.
ఏలే ఇంజన్ ఎంకలు ఉందిరా దానికి. ఎందుకు ఇది ఎందుకు స్టార్ట్ చేసిరు?
స్టార్ట్ చేసినాం, తిప్పినాం, అయిపోయింది.
తిప్పిరా? తిప్పిరంట కదా, ఉట్టిగా అట్లా చెప్తురు, ఎందుకు ఫీల్ అవుతున్నావు? సో గైస్ అగో బండి పూజ కూడా అయిపోయింది.
బండి చూడనా, బండి చూడనా లోపల
అవురా స్క్రూలు తీసేసి
బైక్ అయితే
ఏందన్నా ఈ పాటలు
అయిపోతావు.
బ్రేక్ కూడా ఎరగొట్టిండు.
ఏందన్నా?
ఇప్పుడే వచ్చిన.
పాటలు ఎందుకు కిలో కొట్టిరు నాయనా మీరు?
అరే అది ఒక ఆటోతో మాట్లాడు.
అవసరం లేదన్నా, మన జీప్ బ్యాటరీ నుంచి దీనికి బ్యాటరీకి వైర్లు పెట్టి కొడితే స్టార్ట్ అవుతుంది అది.
ఆ మొత్తం చెప్పి
స్టార్ట్ అయిందా?
మళ్ళీ మేము అట్లనే నడిపినాం కూడా.
ఇంకేం కావాలా?
ఈ నుంచి ఆడదా నడుపుడు
నడిపిరంట కదరా. మళ్ళా నడుపుకుంటావు. అయ్యో తేవడం నా పని రా భయ్, తేవడం నా పని.
బండికి మొత్తం చెప్పి ఆడ చూడరా
ఆ బండికి బ్రేకులు కూడా ఎరగొట్టేసిండు.
ఏడుంది
ఆ లోపల,
ఏడుందిరా భయ్ బండి?
అదా లోపల
స్టాండ్ లేదన్నా, స్టాండ్
స్టాండ్ కూడా ఎరగొట్టేసిండు.
బబ్బు గాని కొత్త బండి.
స్టాండ్ కూడా లేదు దీనికి,
ఇషా బండి మొత్తం చమకాయిస్తుంది కదరా.
ఏముందన్నా?
ఏముందిరా బండి అంతా మంచిగా ఉంది. చిన్న చిన్న అయితే చేయించుకోవాలా.
అరే ఇగో అన్నా, ఇగో
అవురా భయ్య, అవన్నీ చిన్న చిన్న ఇరుగుతాయి, చేయించుకోవాలా.
గాలి లేదు ఎంతలా.
గాల్లో లేదంటే గాలి కొట్టించుకోవాలా. అరే
నా దగ్గర ఉందా అన్న మన బండి?
పెట్రోల్ లేదు,
ఒకసారి బండిని బయటికి తీ, బయటికి తీ బండిని.
స్టాండ్ లేదు, ఏం లేదు.
ఏ అమ్మ మొత్తం మంచిగా చూసుకుంటారంటే నాశనం చేసినారనా?
హలో
నేనే రాయిక మీద ఉన్న చోటే దర్బార్.
ఏమైందిరా
అరే చూడనా బండి స్టాండ్ లేదు ఏం లేదు, బ్రేక్ గిరగొట్టేసిరు, గాలి గీలు తీసేసిరు.
ఏమైందిరా భయ్? ఒక మాట చెప్తా, బండి అన్న ఖరాబ్ కదా.
అవుతుంది.
మరింత సరే నీ బండి ఖరాబ్ చేయాలన్న మరి నేను కూడా అన్న నాది ఖరాబ్ కాదే, ఖరాబ్ చేసినారు అన్న.
అరే గోడకు గుద్దినో ఏమన్నా అన్నా? ఖరాబ్ చేసిరు కాదురా భయ్.
నీది ఇమీడియట్లీ చేసేసింది కదా.
ఏం చేసిర్రు?
నాది 6 నెలల నుంచి ఇన్నవాడు ఉంది మూల. స్టాండ్ ఎట్లా సరే, స్టాండ్ ఎట్లా ఇరిగింది?
అవన్నీ కాదు, స్టాండ్ ఎట్లా ఇరిగిందిరా చెప్పురా.
స్టాండ్ వేస్తుంటే ఇరిగింది, స్టాండ్ వేస్తుంటే ఇరిగింది అన్న.
బా ఎట్లా ఇరిగిందిరా? స్టాండ్ వేస్తే ఎట్లా ఇరుగుతుందిరా?
ఏమో అన్నా, నువ్వే అన్ని
అన్న స్టాండ్ వేస్తుంటే ఇరిగింది అన్న.
మీరు నడిపిరు, మీరు నడిపి పడ్డారు.
కాల్చుకొని చేపించినట్టు అనిపిస్తుంది నాకు.
రాకేష్ గారు పడ్డాడు అంట బండి మీకే.
అవును వాడే పడ్డది, వాడే పడ్డది.
వాడు యాక్సిడెంట్ అయింది, ఏం చేస్తాం మనం కావాల్సిన ఖరాబ్.
అది దెబ్బలు మస్తు దెబ్బలు అయిన ఫోటోలు కూడా ఉన్నాయి, దాన్ని చూపించమంటావా?
ఎందుకు నడుపుతారా అన్న?
ఎవరు నేను కాదు,
ఇగో స్టాండ్,
ఆయన బండి నడపచ్చు, ఆయన జీప్
అదో స్టాండ్
ఇగో గైస్,
నడపచ్చు కదా.
నేను చెప్తున్నాము ఉంది స్టాండ్ ఉంది.
అరే జబర్దస్త్ వెల్డింగ్ చేపిస్తే అయిపోతుంది. ఇదిగో ఈడు ఉంది.
అన్న అల్యూమినియం అన్న, అది ఏదో
అరే ఏమైతే అల్యూమినియం వెల్డింగ్ ఉంటుంది రా భయ్.
అల్యూమినియం ఉంటుంది, గ్యాస్ వెల్డింగ్ ఉంటుంది.
ఏం ఫెవిక్విక్ లగాకే చిపకాదవా?
ఇగో అయిపోయింది రా భయ్.
ఏమన్నా వేసుకోనా, నాకు ఈ బండి వద్దు, కొత్త బండి ఇప్పి, కొత్త బండి ఇప్పియానా?
ఏం బండి? కొత్త బండి ఏడికెళ్ళి ఇప్పిస్తాం చెప్పురి. ఏడికెళ్ళి ఇప్పిస్తాం కొత్త బండి? కొత్త బండే కదరా, కడిగి పెట్టి ఇంకేం కావాలా?
ఏడో కొత్త బండి అన్నా?
ఏమైందిరా భయ్ స్టాండ్?
రోజు కడుగుతున్నా మొన్న.
అరే స్టాండ్ ఇంకా ఇది ఇరిగిపోతే కొత్త బండి అంట. ఇది ఎవరు ఇరగొట్టిర్రా?
ఎవరు? అది నేనే ఇరగొట్టినా, అదొక్కటి ఇరగొట్టినా నేను.
అది ఎట్లా ఇరగొట్టినావు? అది తీసుకురా, నేను చేద్దాం.
అదొక ఏ అవసరం లేదా కొత్త బండి ఇప్పి.
ఇది దొరకనే దొరకదు తెలుసా?
సరే కొత్త జీప్ ఇప్పి రెండు ఇట్లా.
ఏది?
కొత్త బండి ఇప్పిస్తావా, కొత్త జీప్ ఇప్పిస్తావా?
అది కొత్తది, ఇది కొత్తది, అది ఇది కడిగిచ్చేస్తాం.
ఏది? అరే ఏం మాట్లాడతావు బీపీ ఎందుకు లేపుతున్నావు అన్నా నువ్వు?
వీలైతే పెయింట్ కొట్టిచ్చేస్తాం, ఖతం అయిపోయి.
సరే అన్నా, నాశనమేనా నా బండ్లు రెండు.
అరే ఏం నాశనం రా.
అదేమో దాని బ్యాటరీ వైర్లు గీర్లు అన్ని వీకేసిర్రు దాన్ని.
అరే సరే
దీన్నేమో నాశనం చేసిర్రు, స్టాండ్ ఒకటి వేసిర్రు, ఆ పయ్య మొత్తం గాలిగా బ్రేక్ ఒకటి వేసిర్రు.
అవురా భయ్, అవి రెండు వేయించి ఇచ్చేస్తా.
స్టార్ట్ చేద్దామంటే పెట్రోల్ లేదు దాంట్లో.
అవి అవురా, అవి రెండు ఇచ్చేస్తా నేను.
నడపాలి ఎందుకు పెట్రోల్ లేదు? ఏమంటారు పెట్రోల్ అంతా ఎట్లా అయిపోతుంది? నడిపిరా
నేను కాదు, రాకేష్ వాడు.
పెట్రోల్ ఎట్లా అయిపోతుంది అంటే ఏం సార్ పెట్రోల్?
రాకేష్ ఆడికి వచ్చి 3 నెలలు 2 నెలలు అవుతుంది.
ఆయన అడుగు, వాడే పడగొట్టింది దీన్ని.
అప్పటి నుంచి పోపేలే.
నేను పోపీలే, నేను తిప్పలే దీన్ని.
ఇది కూడా కావాలంటే అవుతుంది, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తా నేను.
ఏమా సరే అన్న, ఏమని చేసుకో. సరే ఓ నేను ఇష్టం వచ్చింది చేసుకోరా.
నాకు ఇచ్చేసే అన్న,
అరే ఉట్టి ఇగో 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 ఇది ఒక బ్రేక్, ఒక స్టాండ్. బండి మొత్తం మంచిగానే ఉంది.
నేను ఏమి ఇచ్చేసుకో.
ఇప్పుడు ఒకడు పడ్డాడు, ఏం చేస్తాం?
ఏం బాగాలే. అరే జంగు పట్టింది అన్న, ఆగో అది జంగు పట్టింది, ఆగో చూడు.
ఏడా జంగ్ పట్టింది? తీసుకురా.
రుద్దుదాం ఇట్లా స్క్రబ్బర్ పెట్టి.
ఏడా ఆయిల్ కొడితే అయిపోయింది, జంగు పట్టదు అంట. నాకు చైన్ జంగు వాళ్ళే నా జీప్ తీసుకో గుద్ది నేనేమన్నా అన్నా?
అప్పుడే చేపించేసినా ఇది.
ఏం చేయించారు? ఏం చేపియాలి? అట్లనే లైట్లు గీట్లు మంచి కొత్త జీప్ ఉండే, ఖరాబ్ అయిపోయింది.
సరే నేను జీప్ తాళం ఒకసారి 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 జీప్.
తీసుకోపో, కేపీ అన్నకి ఇచ్చేసినా నేను.
సరే చూస్తాను జీప్ తాళం. ఇదో ఇన్నా ఉంది ఇగో. సరే నేను జీప్ నడుపుతా. ఈయన జీప్ చూడు ఎంత నీట్గా పెట్టిరు, బొట్లు గిట్లు అన్నీ పెట్టి ఎంత నీట్గా పెట్టిరు. ఇగోరి పయ్యాల గీయాల మొత్తం రేట్ టు జెడ్ మొత్తం పెట్టిరు, ఎక్దమ్ నీట్గా పెట్టిరు. నా జీప్ చూపిస్తా ఇట్లా మూలకి స్క్రాప్ వేసినారు. ఏం చెప్పాలా నేను? ఎట్లా ఎట్లా దీని టైల్ లైట్ కూడా వీకేసి రెండు. ఒక్క సెకండ్ టార్చ్ చేసి చూసా, చూపిస్తా. ఇగో ఎంత బాధ అనిపిస్తుంది గాయస్, నిజంగా చెప్తున్నా. మొత్తం ఇగో స్పైడర్లు పట్టేసి
స్పైడర్లు పట్టేసినంటే తిప్పకపోతే స్పైడర్లే పడుతుంది.
ఈ బీబీ లేపుతుర్రు నాకు మీరు, ఓని వదిలేరు అన్న. చూడన్న ఇటు కిందికని పెట్టాను, ఎంత జంగ పట్టింది చూడరా అన్న.
అవును మరి తిప్పకపోతే జంగే పడుతుంది, ఇంకేమైనా పడుతుందా?
తిప్పని ఇవన్నీ ఎందుకు కిలో కొట్టిరు మరి?
ఆయిల్ ఓపీలు అంతే, చైన్ ఆయిల్ ఓపీలు.
ఇవన్నీ ఎందుకు కిలో కొట్టిరంటారా?
అది యాక్సిడెంట్ అయింది, ఎవరు తాగినోడు వచ్చి గుద్దేసి.
అరే అన్నా ఇగో వీళ్ళు నాకు నవ్వరా గోపాల కోపం.
అరే మరి నీకు సతాయిస్తుర్రా భయ్, నువ్వు అదైతున్నావు,
సరే అన్న ఓని పోనీ ఏమైనా చేసుకోరి, కొత్తది కావాలి కొత్తది.
పైసలు లేవు.
ఫస్ట్ నీ జీప్ లేదా ఖరాబ్ చేయడానికి?
అరే చేసుకోరా, అరే ఏం చేస్తావు చేసుకో, అరే ఏం చేస్తావు చేసుకో.
నీ BMW లేదా పైన? సరే బిఎండబ్ల్యూలో ఖరాబ్ చేద్దాం, చేపించుకుంటాడు. బిఎండబ్ల్యూలో ఖరాబ్ చేపించుకుంటాం. రైట్ రైట్ తీసుకో అన్న. మనకి BMW లేదా ఖరాబ్ చేయడానికి? నేనే వాంటెడ్లీ ఖరాబ్ చేయించింది కాదు, చేసింది కాక ఇంకా సతాయిస్తారు కదా, గుర్తుపెట్టుకొని చూపిస్తా. ఆయన జీప్ని ఏం చేయాలో, ఆయన బిఎండబ్ల్యూని ఏం చేయాలో అన్నీ తెలుసు మనకి. గాలి వీకి పడేసాం ఇంటికి,
అరే భయా
గాలి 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 వీకేస్తున్నా. చేసుకో, ఏం చేసుకుంటా చేసుకో. పోయానా
ఎడికి పోతావురా? దున్నుతావారా?
సరే ఓర్రా అమ్మ కాల్చుకొని చేసి మళ్ళా వస్తుంది మెల్లగా ఇప్పుడు. సరే ఓరి పో, నేను పెట్టరా నాదే తీస్తా వీడియో.
బండి నీది కదరా?
సరేనా? ఓ నేను మాట్లాడమని, నేను మాట్లాడా, పో మాట్లాడుకోమని ఆయననే.
అరే ఏడుస్తున్నాడు వాడు, ఇగో అలా కూర్చొని ఏడుస్తున్నాడు వాడు.
ఏడేడుస్తాం ఏడున్నాం గైస్, ఏం చేస్తాం చెప్పు.
ఇగో కార్ని ఖరాబ్ చేసినాడంట.
ఏమైందిరా బాయ్, ఏమి దుంకేసిండు అయింది, ఏమైంది?
అరే బాబు ఇగో ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నాడు.
అరే ఏందిరా బాయ్ చెప్పు.
అరే ఓనియానా మా దగ్గర రాకని చెప్పినా కదన్నా. ఓ నీ బండ వండుకోపో,
అరే నేను బ్రేకింగ్ అది వేపిస్తా అంటే ఏడుస్తుండు వీడు. ఏం చేయాలి?
వద్దు.
చిన్న పోరోను అరా పెద్దగా అయిపోయాను, 17 సంవత్సరాలు అయితే ఇంకా ఏది బండి రా భయ్, ఇరగొట్టినావు కదా జీప్, ఇంకేం కావాలా?
ఆ ఓని నీ బండి అయితే అర్థమవుతుందన్నా. సరే అన్న ఓ వండుకోపో, నేను ఇక్కడ కూర్చుంటా జరసేపు.
ఏడా వండుకోవాలా? వండుకోలేదు, ఆటోలో వేసుకొని ఓడే ఇయ్యాలనే కావాలన్నాడు బండి ఇది. నేను చేపించి మొత్తం ఇద్దాం అనుకున్నా.
సరే సరే అన్న,
ఇక దసరా దానికి ఆ వీడియోలో చూసి ఇక తలకాయ తినేస్తుండు అట్లా అని చెప్పి వీడికి తీసుకొని వచ్చినాం. ఇప్పుడు ఆటోలో వేసుకొని వెళ్ళిపోదాం. ఆడ పోగానే ఆడ ఏం చేద్దాం,
ఏమో నీకు ఇష్టం వచ్చింది చేసుకో, నాకు చెప్పకు ప్లీజ్.
ఐరన్ షాప్లో వేసేస్తాం, అలా ఇస్తాం ఆ పైసలు.
సరే నీ ఇష్టం అన్నా,
అది మొత్తం అల్యూమినియం బండి మొత్తం, దాని మస్తు పైసలు వస్తాయి అమ్మినాం అనుకో.
నీ ఇష్టమన్నా, నీ ఇష్టమన్నా, నేను ఏమన్నా
పైసా ఉంటే తిండి, లేకుంటే నడవదు బండి.
కొత్త బండి గిత్త బండి అయితే కాదురా భయ్, ఇప్పుడు చెప్పేస్తున్నాను.
నీ ఇష్టం వచ్చింది చేసుకో, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
మెల్ల ఈ టెక్నిక్లు అది చేసి కొత్త బండి పోయి కడతా భయ్. కొత్త బండి అంటే ఇడికెళ్ళి తెస్తాం మళ్ళా.
బదలాం చేస్తుడు ఇప్పుడు మెల్లగా నన్ను.
ఏం బదలాం చేస్తుర్రా బండి? బండికి బదలాం ఏందిరా భయ్? బండి అన్నాక పడుతుంటుంది, ఖరాబ్ అవుతుంటుంది.
సరే అన్న.
ఒక మంచి పడ్డాడంట.
అన్న నిన్నేమన్నా అన్నానా అన్న ఇప్పుడు నేను?
तुम्हारी गाड़ी लिए बाद సరేనా ఓని.
ఇంకా నీట్ ఉంది కొత్త. వీని మడ్గట్టు ఎందుకు ఇరగొట్టినావు రా మళ్ళా? ఆ మడ్గట్టు ఇరగొట్టింది అదే అదే అంటే మన చేతిలో అయింది కదా ఇది, అట్లా అని చెప్పి నా మీదకి అంటుడు.
కాల్చుకొని ఇరగొట్టింది అన్న. మాడిగా నా చేతిలో అయిందన్న, మాడిగా నా బండి నా చేతిలో అయింది.
ఏ పోరా పో. నా బండి వాడు ఓడో, వాడు రాకేష్ గాడు పడ్డాడు అంటే ఇక ఏం చేస్తాం, వాడు మంచి బతుకున్నాడు అది చాలు.
స్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష.
అరే ఓనే అన్న, ఇగో ప్రేమతో కొత్త బండి పిచ్చి అయిపోతుంది.
ప్రేమ గీమా ఏం లేవు, వీడియోలు కాదు, ఆ బండి కాదు. నాకు ఇప్పుడే చెప్తున్నా నేను.
అరే అన్న, అరే అన్న, యో రిక్వెస్టింగ్, యో రిక్వెస్ట్ చేస్తున్నా, వార్నింగ్ దాకా తెచ్చుకోకు ప్లీజ్.
నువ్వు బండి అన్నావు, బండి అన్నావు, బండి తీసుకో. బండి హైదరాబాద్లో తెచ్చేదాకా నాకు కొత్త బండి గీత బండి అంటే కాదు, లేదు అవసరం లేదు.
రిక్వెస్ట్ చేస్తున్నా, వార్నింగ్ దాకా తెచ్చుకోకనా. అరే ఓనే అన్న, అన్న ఓనే ప్లీజ్ అన్న, ఇమ్రానా అన్న ప్లీజ్, ఇమ్రానా ప్లీజ్ ప్లీజ్, అరే అన్న ప్లీజ్, అరే అరే
బండి ఖరాబ్ అయిపోయింది అది. ఈ బండి ముడితే 80,000 1,00,000 రూపాయలే. లేవురా బాయ్, లేవు బండి గిండి. సరే రా బాయ్, సరే కాలు మొక్కుతున్నావు, నీకు ఒకటి ఇచ్చేస్తాలే ఆగు.
ఏంటి బిఎండబ్ల్యూ నేనే చేసుకోవాలనా?
ఇక BMW తీసుకో. అరే ఇంత పెద్ద కారు ఇస్తున్నా ఇంకేం కావాలా?
వద్దు నాకు, నాకు అది వద్దు.
అదే ఇగో కాలు బట్టి గుంజనికి చూస్తుండడు.
ఏ లే లే, బిఎండబ్ల్యూ వద్దానా?
అరే లేదురా బాయ్, జరుగు.
అరే బిఎండబ్ల్యూ అరే వద్దానా అన్న? అన్న.